హలో అండి, నమస్తే, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు కన్సల్టెంట్ ఫ్యామిలీ ఫిజిషియన్ అండ్ ప్రముఖ డయాబెటాలజిస్ట్ డాక్టర్ Ananda Sagari ఉన్నారు. వారి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ప్రామినెంట్ ఫిజిషియన్ అవార్డు అందుకున్నటువంటి డాక్టర్ ఆవిడ. అందులోనూ చాలా మందికి హెల్త్ పట్ల అవేర్నెస్ కల్పిస్తున్నారు వివిధ మాధ్యమాల ద్వారా. అంటే యూట్యూబ్ కావచ్చు, ఇన్స్టా ఫాలో అయ్యే వాళ్ళకి చాలా మందికి తెలుసు. అంటే మేబీ ఇంత చిన్న చిన్నవి మనం ఎందుకు ఫాలో అవ్వలేకపోతున్నాం, ఇవి కనుక మనం పాటిస్తే మన హెల్త్ చాలా బాగుంటుంది కదా అనే ఆలోచన ఆటోమేటిక్గా వారి మాటలు విన్నాక మనకు అనిపిస్తుంది అనమాట. నాకు అనిపించింది ఒకసారి మాట్లాడదాము, నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, మీ డౌట్స్ అలాగే నావి అన్ని కలిపి ఒకసారి అడిగితే కొంచెం క్లియర్ చేసుకుందాం అనుకున్నా. 12 years ఎక్స్పీరియన్స్లో ఆవిడ చాలా మందికి ఇలా సజెషన్స్ ఇచ్చారు, ట్రీట్ కూడా చేశారు. సో ఇంకా ఆలస్యం ఎందుకు, మాట్లాడేద్దాం డాక్టర్ గారితో. హలో డాక్టర్ గారు, నమస్తే, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. నమస్తే. I'm good. Thank you.
Yes, good and beautiful ఎప్పుడు కదా.
<laughs> Thank you. So are you?
<laughs> Thank you. కానీ మ్యామ్ చాలా డౌట్స్ అండి diabetes గురించి.
ప్లీజ్.
అసలు నేను ఇవాళ ఒక యుద్ధమే ప్రకటిద్దాం అనుకున్నాను <laughs> అంతే.
కడిగేద్దాం అనుకున్నారు. ఓకే.
ఇది వరకు రోజుల్లో diabetes, బీపీ, షుగర్ ఈ రెండు వచ్చాయంటే వాళ్ళకు ఒక 60-70 ఏళ్ళు ఉండుంటాయి ఈజీగా.
అవును.
పలానా తాతయ్యకి ఇలా వచ్చిందంట, ఈ అమ్మమ్మకి ఇలా వచ్చిందంట, ఈ నానమ్మకి ఇలా వచ్చిందంట, అంతే. ఆ తర్వాత బాబాయిలకి, మామలకి, ఇంకా అంటే ఫ్యామిలీ హిస్టరీలో ఉందంటే ఇంకా నాన్నకి వచ్చినట్టు, తర్వాత అమ్మకి, అలా అలా మా అన్నయ్యకి వచ్చింది. ఈవెన్ ఇంత చిన్న ఏజ్లో నాకే ఇప్పుడు diabetes ఇలా రీసెంట్గా నేను నోటీస్ చేశాను అనే స్టేజ్కి వచ్చేసాము. అసలు ఏంటిది? ఒకప్పుడు ఎక్కడో పెద్ద ఏజ్ వాళ్ళకి వచ్చేది, ఇప్పుడు ఇంత యంగ్ ఏజ్ వాళ్ళల్లో ఎందుకు చూస్తున్నాం అసలు?
అది ఒక్క మాటలో చెప్పాలంటే, మన పెద్దవాళ్ళందరూ అన్ని రకాల ఫుడ్స్ తినేవారు. కానీ వాళ్ళు చాలా ఎక్కువ కష్టపడేవారు. ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళ్ళాలన్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఇడ్లీ తినాలన్నా పిండి రుబ్బేవాళ్ళు. సో, కాయా కష్టం ఎక్కువ చేసేవాళ్ళు.
అది పెద్ద పని.
ఇప్పుడు మనకి టెక్నాలజీ వచ్చింది, which is a blessing. మనకది అవసరం గూడా. కానీ షార్ట్ కట్స్ ఎక్కువున్నాయి. కూర్చున్న చోటే వర్క్ ఫ్రమ్ హోమ్ అని, కనీసం ఆఫీస్‌కి వెళ్ళే ఆ చిన్న శ్రమ కూడా లేకుండా, బస్ స్టాప్‌కి నడిచే గాని లేకుండా, మనం ఇంట్లోనే ల్యాప్‌టాప్‌లో we can work.
ఓకే.
Work from home అనే వాళ్ళు కాదు. I include even my profession as a doctor or engineer or lawyer, ఎవరైనా సరే కూర్చొని మనం పని చేస్తున్నాం చాలా సేపు ప్రిడామినెంట్‌లీ.
ఎగ్జాక్ట్లీ, కరెక్ట్.
దీంతో పాటు మనం మార్చుకోకుండా ఉన్నది మన పెద్దవాళ్ళు తిన్న ఫుడ్సే మనం ఇంకా తింటున్నాం. సో, సెడెంటరీ లైఫ్ స్టైల్‌తో పాటు ఆ కార్బోహైడ్రేట్ రిచ్ డైట్ తీసుకుంటూ, వ్యాయామం అనేది చేసుకోకుండా ఉండడం వల్ల, ఆ ఏజ్ గ్యాప్ ఏదైతే 60, 70 ఏళ్లలో వచ్చే diabetes ఉండిందో, అది చిన్న చిన్నగా దాటుకుంటూ 20 ఏళ్లకి, 25 ఏళ్లకి కూడా వచ్చేసింది మనకి.
సో మెయిన్ రీజన్ ఫుడ్డే అంటారు మీరు, అంతేనా?
Food and no exercise.
No exercise.
హ్మ్.
Okay. So కామన్గా ఒక హెల్దీ లైఫ్ స్టైల్ ఉండాలంటే అసలు ఏం చేయాలి చెప్పండి? నాకు అసలు డయాబెటీసే రావద్దు, నా నుంచి నా ఫ్యామిలీకి ఇంకా అసలు స్ప్రెడ్ అవ్వద్దు అని అనుకోవాలని ఒక వ్యక్తి అనుకుంటే ఏం చేయాలి అసలు? తన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి?
సింపుల్ థింగ్, మరీ కాలిక్యులేట్ చేసుకొని లెక్క పెట్టుకొని తినక్కర్లేదు గానీ, మనకి కావాల్సిన పోషకాహారంలో ఒక ప్లేట్ ఆఫ్ ఫుడ్‌లో మనకు ఉండాల్సింది కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, Fats, vitamins and minerals.
హ్మ్.
Fat అంటే మనకి పెరుగు, పాల ద్వారా, మన కుకింగ్ ఆయిల్ ద్వారా మనకది వచ్చేస్తుంది. దాని గురించి మనం టెన్షన్ పడక్కర్లేదు.
హ్మ్.
వైటమిన్స్ అండ్ మినరల్స్ అంటే మనం తినే కాయగూరలు, పళ్ళ ద్వారా మనకొస్తుంది. అది మనం ఇండియన్ డైట్‌లో బానే పాటిస్తాం.
హ్మ్.
ఎటొచ్చి తేడా వచ్చేది మనం కార్బోహైడ్రేట్ అంటే ఈ కార్బోహైడ్రేట్ దానికే ఇంకొక ముద్దు పేరు షుగరు.
హ్మ్.
ఇది మనం తినే ప్రిడామినెంట్ డైట్ అంటే మన రైస్ గాని, రోటీ గాని, మన సౌత్ ఇండియన్ టిఫిన్స్ వీటన్నిటిలో కార్బోహైడ్రేట్ ఉంటుంది.
హ్మ్.
అది తీసుకోవడం తప్పనట్లేదు.
హ్మ్.
కానీ అన్నిటికంటే ఇంపార్టెంట్ అయిన ప్రోటీన్ మన డైట్‌లో ఉండదు.
అచ్చా!
ఈ ప్రోటీన్ అనేది వెజిటేరియన్ ప్రోటీన్ ఉంటుంది.
ఓకే. ఆ!
Non vegetarian Protein ఉంటుంది.
yeah! తెలుసు.
నాన్ వెజిటేరియన్ ప్రోటీన్ అంటే చికెన్, ఫిష్, ఎగ్ వైట్స్ లాంటివి.
హ్మ్.
వెజిటేరియన్ ప్రోటీన్ అంటే పన్నీర్ గాని, సోయా గాని, తోఫు అంటాం.
హ్మ్.
సోయా మిల్క్‌తో చేసేది.
హ్మ్.
ఇవి కూడా ఇష్టం లేని వాళ్ళు బొబ్బర్లు, శనగలు, నల్ల బఠానీలు, తర్వాత నల్ల శనగలు, రాజ్మా, చోలే వీటి ద్వారా కూడా మనకి ప్రిడామినెంట్‌గా ప్రోటీన్ అందుతుంది.
ఓహ్! ఇవన్నీ గూడా ప్రోటీన్ అందించేవే.
ప్రోటీనే. కానీ ఇవన్నీ మనం తింటాం.
ఓహ్!
ఇది ఎవరికైనా చెప్పినా సరే మేము తింటాం ఆల్రెడీ అంటారు. బట్ గమనించాల్సింది ఏంటంటే ఈ ప్రోటీన్ మనము సండే సండే చికెన్ గానో, ఎప్పుడన్నా ఒకసారి చోలే గానో టిఫిన్స్‌లో గాని తింటాం తప్పితే ఎవ్రీ డే, ఎవ్రీ మీల్‌లో మన ప్రోటీన్ ఉండాలి.
హ్మ్. హ్మ్. తీసుకుంటా.
అది మనం ఎవరం తినట్లేదు.
ఒక మాటండి.
We are only taking carbs, vitamins and minerals and fats and leaving protein.
yeah! హ్మ్. ఇప్పుడు శనగలు, కాబూలీ శనగలు కావచ్చు, కలచన ఇవన్నీ ఏంటంటే రోజు తీసుకుంటామా గ్యాస్ ఫార్మ్ అవుతుంది కదా అనేవాళ్ళు కూడా ఉన్నారు. మరి వారికిచ్చే సమాధానం?
అంటే మనకి కొన్ని శనగల ద్వారా గాని, కొన్ని జాతుల ద్వారా గాని మనకంత గ్యాస్ ఫార్మేషన్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం కందిపప్పు, పెసరపప్పు కూడా ప్రోటీనే.
హ్మ్.
బట్ దాంట్లో కార్బోహైడ్రేట్ కూడా స్లో కార్బ్స్ అంటాం.
హ్మ్.
ఉండనే ఉంటుంది.
ఓకే.
సో, కందిపప్పు అందరికీ అరుగుతుంది.
హ్మ్. హ్మ్.
పెసరపప్పు మళ్ళీ గ్యాస్ చేస్తుంది, బ్లోటింగ్ అని చెప్తారు.
హ్మ్.
సో, అది ఏదైనా వెజిటబుల్‌తో కుక్ చేసినప్పుడు ఫైబర్ కూడా దానికి యాడ్ అయినప్పుడు మనకంత గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండదు.
ఉండదు. రోజు తీసుకోవచ్చా అండి? ఇప్పుడు మీరు చెప్పిన ప్రోటీన్ సోర్సెస్ ఏవైతే ఉన్నాయో?
Yes. We have to take.
Okay.
సాధారణంగా ఒక మనిషి అంటే ఒక సుమారుగా ఒక పెద్దవాళ్ళు గాని, యంగ్‌స్టర్స్ గాని 60 to 70 kilo weight grams ఉన్నవాళ్ళు minimum 50 to 60 grams of protein per day తినాలి.
హ్మ్. హ్మ్.
అంటే రోజుకి 50-60 గ్రాముల ప్రోటీన్ మనం తీసుకోవాలి.
ఓహ్! తీసుకోవాలి. ఏ రూపంలో తీసుకోవాలి? ఇప్పుడు మీరు చెప్పినవి ఉడకబెట్టి తీసుకోవాలా? నానబెట్టి అలాగా తినేయొచ్చా? ఎలా అలా?
మీరన్నారే గ్యాస్ ట్రబుల్ అని.
యాహ్!
అది నానపెట్టి సాతాళించి మొలకలొచ్చిన గింజలు తింటే చాలా మంచిది. కానీ అది అందరికీ అరగదు.
ఆ! అవునండి.
అలాంటప్పుడు దాన్ని ముందే ఓవర్ నైట్ సోక్ చేసి నెక్స్ట్ డే దాన్ని చిటికెడు ఉప్పేసి బాయిల్ చేసిన తర్వాత తింటే ఆ పైనుండే ఆ లెక్టిన్ కోట్స్ అనేది తగ్గిపోయి మనకి ఇండైజెషన్ అవ్వకుండా, బ్లోటింగ్ అవ్వకుండా ఉంటుంది.
ఓహ్! హ్మ్. డాక్టర్ గారు ఒక పని చేస్తాం మేమేంటంటే అలా జస్ట్ వేసి సాల్ట్ ఏసి ఉడకబెట్టి తినేసే కన్నా అందులో కొంచెం ఉల్లిపాయలు, చక్కగా ఆయిల్ వేసి, కొన్ని పోపు దినుసులు వేసి, జీలకర్ర, అవి కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి తాలింపు పెట్టుకొని తింటాం.
యాహ్!
అసలు అలా తినొచ్చా?
తినొచ్చు. అంటే తినాల్సిన హెల్తీ ఫుడ్‌ని you make your own recipe and do it.
It's okay. అంతేనా?
Why not?
<chuckles>
కాకపోతే కొంచెం ఆయిల్ తక్కువ.
ఆ!
యాహ్!
ఇక్కడ ఆలివ్ ఆయిల్ రిప్లేస్ చేసుకోవచ్చా వీటి బదులు ఇలా
అంటే ఆలివ్ ఆయిల్‌లో there are 2 types again. కాకపోతే జనరల్‌గా ఆలివ్ ఆయిల్ అనేది రాగా దాన్ని మనం ఫుడ్ సర్వింగ్ మీద డ్రెస్సింగ్‌లా వేసుకొని తినడానికి ఓకే.
వేసుకోవచ్చు.
ఇదే ఆలివ్ ఆయిల్‌ని హీట్ చేసినప్పుడు అది మళ్ళీ ట్రాన్స్ ఫ్యాట్‌గా మారుతుంది. సో, కొన్ని ఆయిల్స్ హీట్ ఇవ్వకూడదు.
ఆలివ్ ఆయిల్ హీట్ చేయకూడదండి.
హీట్ చేయకూడదు. మళ్ళీ virgin cold pressed olive oil చేయొచ్చు.
Okay. ఓకే.
సో, అంటే మనం దీంట్లో డెప్త్‌కెళ్ళే కొద్దీ నార్మల్ జనాలకి అసలు ఆయిల్‌లోనే ఇంత కాన్సెప్ట్ ఉందా అని కన్‌ఫ్యూజ్ అవుతారు.
Yeah! Yeah! కానీ ఆలివ్ ఆయిల్ వాడే కన్నా కూడా నార్మల్ ఆయిలే ఇలా యూజ్ చేయొచ్చా మ్యామ్? 1, 2 స్పూన్స్‌కి పర్వాలేదా?
తీసుకోవచ్చండి. సింపుల్ ఫండా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏ ఆయిల్ అయినా తన పని ఏంటి?
ఓకే.
ఫుడ్ ఫ్రై చేయడం. So, as long as oil food ఫ్రైయింగ్‌కి use చేస్తున్నాము అంటే, అది ఎక్కువగా మనం తీసుకోకూడదు. నేను అందరికీ చెప్పేది ఒకటే సింపుల్‌గా. Per person half a litre of oil per month ఖర్చు అవ్వాలి అంతే. మన ఇంట్లో ఒకవేళ నలుగురు ఉన్నారనుకోండి ఒక ఫ్యామిలీలో, 2 litres of oil for the entire month's cooking.
2 లీటర్స్ అండి. 5 litres can 2, 3 అవుతాయి మేడం మాకు.
So, దీనివల్ల లెక్క లేకుండా ఆయిల్ తీసుకొని పాపం వాళ్ళు కష్టపడి మళ్ళీ పొద్దున వాకింగ్‌కెళ్ళొస్తాను.
అంటే ఏ రేంజ్‌లో తింటున్నామో.
నేనసలు స్వీట్సే ముట్టుకోను. అయినా నేను వెయిట్ లాస్ అవ్వట్లేదు అంటారు. ఈ చిన్న చిన్న విషయాలు జాగ్రత్త పడితే సగం బరువు అక్కడే తగ్గొచ్చు.
సో, ఈ విధంగా ఫాలో అవ్వాలి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్లేట్, ఒక ఫుల్ మీల్ లేదా ఒక ప్లేట్ ఎలా ఉండాలండి? తినే భోజన పదార్థాలు అసలు ఏమేమి ఉండాలి ఒక ప్లేట్‌లో? పర్ఫెక్ట్ ప్లేట్ అనంటే.
నేను ముందు లంచ్‌తో చెప్తాను.
యాహ్!
మనం మధ్యాహ్నం we all are భోజన ప్రియులు కాబట్టి మనందరం లంచ్‌ని కొంచెం ఎక్కువ ఎంజాయ్ చేస్తాము.
యెస్‌లీ. అవును.
So, if you are taking a plate of food, ఒక కంచంలో మనకు కావాల్సినంత ఫుడ్ పోర్షన్, కంచం నింపము.
హ్మ్.
మధ్యలో కొంచెం భాగం సర్కిల్‌లా మనం అనుకుంటే, మనం ఇంత భోజనం తింటున్నాము అంటే అందులో కరెక్ట్‌గా సగానికి సగం మనం ప్రోటీన్ తినాలి.
హ్మ్.
అది పప్పు, మనందరం పప్పు తింటాం.
హా! ఆ! యాహ్!
పాలకూర పప్పునో, ఏదో ఒక కాయగూర పప్పు.
హ్మ్.
దాంతో పాటు నానబెట్టి సాతాళించుకునే గింజలు గానీ, లేదా ఎగ్ వైట్స్ గానీ, ఫ్రై చేసుకునే ఎగ్ వైట్స్, ఉడకబెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ కానీ, చికెన్ గానీ, ఫిష్ గానీ, లేదా వెజిటేరియన్స్ అయితే పన్నీర్ గానీ తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంతో పాటు కాయగూరలు ఉండాలి మనకి.
హ్మ్.
ఇంకొక 1/4 పోర్షన్. ఇంకా మిగిలిన హాఫ్‌లో 1/4 should be vegetables.
హ్మ్.
అది రా ఫార్మ్‌లో క్యారెట్, కీరా, క్యాప్సికమ్, ఆనియన్ అలా సలాడ్‌లా తినొచ్చు. లేదా మనం తక్కువ ఆయిల్‌తో కుక్ చేసుకున్న కూరలా అయినా తినొచ్చు. లైక్ సొరకాయ, బీరకాయ, ఆనపకాయ, మనం ఇంట్లో వండుకునే కూర ఏదైనా.
హ్మ్. హ్మ్.
ఇంకా మిగిలిన పావు పోర్షన్‌లో maximum portion will be carbohydrate, అంటే షుగర్స్. మన రైస్ గానీ, చపాతీ గానీ, రోటీ గానీ, జొన్న రొట్టి గానీ, లేదా గోధుమ అన్నం అంటారు, బ్రౌన్ రైస్, ఇవి ఏవైనా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఆ మిగిలిన లిటిల్ పోర్షన్ ఏదైతే ఉందో అది ఫ్యాట్. అది మన ఇండియన్ డైట్‌లో మనం పెరుగు, మజ్జిగ రూపంలో తీసుకుంటాం.
ఓహ్! ఓకే.
సో, రైస్, పప్పు, vegetable curry, protein which is majorly missing అని చెప్పాను చూసారా?
Protein. హ్మ్. హ్మ్.
ఇలా ఏదన్నా తీసుకుంటూ మనం దానికి మజ్జిగ, పెరుగు యాడ్ చేసుకుంటే it's good. It is a complete meal. ఇదే ఒకవేళ రాత్రిపూట తింటున్నప్పుడు ఇన్ జనరల్‌గా కూడా ఎవరికైనా సరే మన నైట్ డైజెషన్ అనేది కొంచెం స్లో ఉంటుంది.
ఓకే. హా!
సిస్టమ్ అనేది అప్పుడు సెట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
స్లో డౌన్ అవుతాం. ఆల్సో మనం నైట్ భోజనం తిన్న తర్వాత అలసిపోయి ఉంటాం కాబట్టి we'll just sit down.
వెంటనే నిద్రపోతాం లేకపోతే.
TV చూడడం గానీ, ఫోను చూడడం గానీ కూర్చొని ఉంటాం. ఎక్కువ కదలిక అనేది ఉండదు. సో, క్యాలరీ బర్నింగ్ అని మనం ఎక్కువ ఖర్చు పెట్టం. సో, పెద్దవాళ్ళు కూడా చెప్పేదేంటంటే లంచ్ కంటే మన భోజనం కొంచెం తక్కువ ఉండాలి. ఇదే పోర్షన్ మన నైట్‌కి కూడా తిన్నామంటే మళ్ళీ will gain weight or more calories.
Heavy. <chuckles>
కొంచెం ఆ అన్నం పోర్షన్ గాని, ఆ ప్రోటీన్ పోర్షన్ గాని తగ్గించుకొని లంచ్‌లో తీసుకునే పోర్షన్ కంటే 3/4 తీసుకోవాలి డిన్నర్‌కి.
ఓకే.
యాహ్!
సో, ఇది ఒక పర్ఫెక్ట్ మీల్ అంటే ఇలా తీసుకోవాలి.
Perfect meal.